ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధో ప్రతిపత్తయే జగతౌ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం నమ శివాయ. మనము సాక్షాత్తు జోగినాథుని యొక్క సన్నిధిలో ఉన్నాం. సాక్షాత్ ఇది హైదరాబాద్ నుంచి 80-90 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. జోగినాథ మహాస్వామి క్షేత్రం, హైదరాబాద్, పటాన్చెరు, సంగారెడ్డి, jogipet. అలా jogipeta అనే పట్టణంలో joginatha swamy క్షేత్రం ఉంటుంది. ఇది గత పురాతనమైనటువంటి క్షేత్రం. పురాతనం అంటే సాక్షాత్తు మినిమం ఒక ఈ యొక్క దేవాలయము 2000 3000 సంవత్సరాల కిందట కాకతీయులు ఈ యొక్క దేవాలయాన్ని అప్పటికే నిర్మించినటువంటి దేవాలయానికి కాకతీయులు కూడా వారి వంతు సహకారం చేసి ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించారని పురాణాలు చెప్తున్నాయి. ఇది దేవాలయం చరిత్ర వాస్తవానికి చాలా బ్రహ్మాండమైన విశేషం ఉంటుంది. పూర్వకాలంలో మీకు అంతా తెలిసి ఉంటుంది, దక్షయజ్ఞం అని ఉంటుంది. ఆ దక్షయజ్ఞం చేసేటప్పుడు దక్షుడు యజ్ఞం చేస్తాడు, దాన్నే దక్షయజ్ఞం అంటారు. ఆ దక్షుడు యజ్ఞం చేస్తుంటే 33 కోట్ల దేవతలకు ఆహ్వానం పంపిస్తాడు రమ్మని. కానీ ఈ శివపార్వతులను మాత్రం పిలవడు. సాక్షాత్తు ద్రాక్షాయణి, శివుని భార్య ద్రాక్షాయణి. అయితే దక్షుని కూతురు ద్రాక్షాయణి. ఆ ద్రాక్షాయణిని పిలవడు అనమాట. అయితే ఎందుకు పిలవడు అంటే చెప్పకుండా శివుని పెళ్లి చేసుకుంటుంది ఆమె. చేసుకున్నందుకు అప్పుడు ఆ ద్రాక్షాయణిని పిలవకపోవడం వలన పెళ్లి చేసుకున్నాడు గనక ఆ కోపంతో తన మామ అయినటువంటి దక్షుడు ఆ శివుని పిలవడు. పిలవకపోతే ఆ యొక్క దక్ష యజ్ఞానికి పిలవకపోయేసరికి ఆ 33 కోట్ల మంది దేవతలు ఆ యజ్ఞానికి పోతూ ఉంటారు. పోతుండగా శివుడు లేనిది యజ్ఞం ఎట్లయితది అని బ్రహ్మ విష్ణువులు మాట్లాడుకుంటారు. 33 కోట్ల దేవతలు కూడా, ఇంద్రుడు, దేవేంద్రుడు వీళ్ళందరూ కూడా అనుకుంటారట. ఏమని? అదే శివుడు లేనిది యజ్ఞం ఎట్లయితది, శివుడు లేనిది సృష్టి స్థితి లయకారకుడు శివుడు, ఆయన లేని యజ్ఞం నిర్విఘ్నం అయిపోతుంది అని ముందే అనుకుంటారట వాళ్ళు. అనుకొని మొత్తానికైతే యజ్ఞానికి వస్తారు. యజ్ఞానికి వస్తే అక్కడ యజ్ఞం జరుగుతుండగా అప్పటికే శివుణ్ణి వేడుకుంటుందట ఆమె. ఏమని? ద్రాక్షాయణి, స్వామి నేను నా తండ్రి యజ్ఞం చేస్తుండు, నేను యజ్ఞానికి పోతా అంటే పిలువని పేరంటాం, మనం పోవద్దు, మీ నాయన యజ్ఞాన్ని మన యజ్ఞానికి పిలవలేడు, యజ్ఞానికి పిలవని మనం ఎట్లా పోతాం, నువ్వు పిలిస్తేనే పోవాలి, పిలువని ఎట్లా పోతావు అది ఇది అంటే, లేదు లేదు మా కన్న తండ్రి ఆగమ్ము, అమ్మ నాయన ఉంటారు, నేను పోతా అని ఆమె మొరపెట్టి కంటతడి పెట్టుకుంటుంది. సరే అంతేందుకు కంటతడి పెడుతూ నీ ఇష్టం పో అని చెప్పేసి నందిని ఎమ్మడ పంపించి, నాయన నందీశ్వర అమ్మని దొరుకొని నువ్వు ఆ యజ్ఞానికి పో అంటే సరే అని ఆ దక్షయజ్ఞానికి తల్లి ద్రాక్షాయణి పోవడం జరుగుతుంది. వెళ్ళగానే అక్కడ ఏమవుతుందంటే దక్షుడు యజ్ఞం చేస్తుంటాడు. అందరు ప్రమదగణాలు, అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క శివదు అందరు కూడా యజ్ఞంలో కూర్చుంటారు. అల్లరి చేయకు మనం కొంచెం. ఆ దక్షయజ్ఞం చేస్తూ ఉండగా వెంటనే అక్కడికి ఈ యొక్క శివుడు ఆ యొక్క ద్రాక్షాయణి వెళ్ళింది అనమాట. శివుడు వెళ్ళాడు, ఆ ద్రాక్షాయణి అక్కడికి వెళ్ళగానే వెంటనే ఆ దక్షుడు ద్రాక్షాయణిని చూసి ఏమంటాడంటే, ఈ యొక్క దక్షయజ్ఞానికి నేను చేస్తున్నటువంటి యజ్ఞానికి నువ్వు కానీ ఆ శివుడు కానీ ఎలా ఎందుకు వచ్చినారు, అసలు నేను పిలువనే లేదు, ఎలా వచ్చారని చెప్పేసి ఆ యొక్క ద్రాక్షాయణి దగ్గరికి వచ్చి అవమానపరుస్తాడు. ఎందుకు వచ్చినావు, నీ శివునికి ఏముందని, నిలవడానికి నీడ లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు, ఇల్లు లేక మంచు కండలలో శ్మశానంలో ఉంటాడు శివుడు, కట్టుకోవడానికి బట్టలు లేక పులి చర్మాలను ధరిస్తాడు, పెట్టుకోవడానికి బంగారాభరణాలు లేక రాగి భూషణాలు పెట్టుకుంటాడు అని అనేక రకాలుగా శివుణ్ణి బాగా అవమానపరుస్తుంది. వెంటనే ఆ ద్రాక్షాయిని, నా భర్తని ఇన్ని మాటలు అన్నాక నేను ఎందుకు ఉండాలి, వద్దన్నాడు, వద్దన్నా కానీ నేను వచ్చిన నా తల్లి తండ్రి అనే అభిమానంతో, అలాంటి తండ్రి నన్ను ఇట్లా అవమానం చేస్తే నేనేం చేయాలి అని చెప్పేసి అవమానం భరించలేక అదే యజ్ఞగుండంలో దుంకేస్తుంది. ఎప్పుడైతే అక్కడ ద్రాక్షాని ఆ యజ్ఞగుండంలో దుంకుతుందో, పడిపోతుందో, శివుడికి పెయ్యన్ని మంటలు లేస్తాయి ఇక కైలాసంలో. అప్పుడు ఆ వేదనను భరించలేక శివుడు ప్రళయతాండవాన్ని చేయడం జరుగుతుంది. ప్రళయతాండవం అంటే శివుడు ఆ యొక్క ప్రళయతాండవం చేస్తూ ఉంటే ముల్లోకాలు గడగడగడ వణికిపోతుంటాయట. వణికిపోతుండగానే వెంటనే అప్పుడు అందరూ ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోయినా కానీ ఆ శివతాండవం ఆపకుండా ఆ శివతాండవం చేస్తూ చేస్తుండగా ఆయన నెత్తిలో నుంచి ఒక జూటం విరిగి భూమిపైన పడిందట. ఆ భూమిపైన పడినటువంటి ఆ జూటమే మహారుద్రుడు, కాలరుద్రుడు, వీరభద్రుడు. అలా వీరభద్రుడు ఉద్భవించి ఆ తండ్రిని ఆజ్ఞ అడిగిండట, అయ్యా పరమేశ్వర నేనేం చేయాలి, నన్ను ఎందుకు పిలిచినావు అని చెప్పేసి ఎన్నో రకాలుగా అడిగితే, నాయనా వీరభద్ర, నీ యొక్క తల్లి ద్రాక్షాయణి అగ్నిగుండంలో పడింది, యజ్ఞగుండంలో, వెళ్ళి నీవు ఆ దక్షుని సంహరించి నీ తల్లిని తీసుకురా అని చెప్తాడట. అనేక శక్తులు వచ్చిందంట శివుడు. సగభాగం శక్తులను ఆ యొక్క వీరభద్రుడికిచ్చి ఒక చేతిలో ఖడ్గము, ఒక చేతిలో త్రిశూలము, ఒక చేతి యందు డమరుకము, మరో చేతి యందు ఆ ఖడ్గాన్ని ఇచ్చి ఆ యొక్క వీరభద్రుని పంపిస్తాడట. భయంకరంగా ఆ కాలికి అందధరించి అక్కడి నుంచి బయలుదేరి ప్రమదగణాలను, శక్తులను అందరినీ సంహరించుకుంటూ పోతాడట. అక్కడ దుష్ట శక్తులు వస్తుంటాయి అన్నమాట. వస్తున్న వాళ్ళందరినీ సంహరించుకుంటూ చివరికి దక్షయజ్ఞానికి వెళ్తే వెళ్తే ఆ ఖడ్గాన్ని తీసుకొని దక్షుని తలను సంవరిస్తాడట. ఆ దక్షిణ తల పోయి యజ్ఞగుండంలో పడుతుందట. వెంటనే అప్పుడు ఆ యొక్క అక్కడ ఉన్న దేవతలు భయపడి అందరు పారిపోతారట. అక్కడ నుంచి ఒక్కరు కూడా ఉండరట. అక్కడ యాగం చేసే మునులు ఋషులే ఉంటారట. ఆ మునులు ఋషులు వెంటనే శివుని దగ్గరికి వచ్చి వేడుకొని, అయ్యా పరమేశ్వర, మమ్మలను పాహిమాం పాహిమాం, రక్షించు స్వామి, క్షమించు స్వామి, నువ్వు శాంతించు నాయన, ముల్లోకాలయలే నువ్వే ఇలా ఉంటే మరి మామూలు జనాల సంగతి పరిస్థితి ఏమిటి, ఈ ముల్లోకాలు ఏమైపోతాయి అది ఇది అని వేడుకుంటే, అప్పుడు అందుకే స్వామికి ఆ శాంతించడానికే మన వీరశైవులు ఇప్పట్లో ఆ స్వామికి బీజాక్షరాలతో అక్కడ ఋషులు మునువులు ఖడ్గాలు వేసారట. ఖడ్గాలు అంటే తెలుసు కదా, మనము వీరభద్రుని తీసుకొని వచ్చేటప్పుడు దండకాలు ఇస్తారు, అయ్యే ఖడ్గాలు వేసి స్వామిని శాంతింపజేస్తారట. ఆ ఖడ్గాలతో శాంతింపజేసి వెంటనే అప్పుడు ఆ యొక్క శివుడు ప్రత్యక్షమవుతాడట. ప్రత్యక్షమై, నాయన వీరభద్ర శాంతించు, నీవు ఇక్కడ నుండి భూలోకంలో వెలసిల్లు, భూలోకంలో అడిగిన వారికి వరాలు వెలసిల్లు అని చెప్పేసి అంటాడట. వెంటనే అప్పుడు ఆ శివుని కూడా శాంతించమని చెప్పేసి ఆ యొక్క ఋషులు మునులు ఏం చెప్తారంటే, నాయన పరమేశ్వర, నీ యొక్క ద్రాక్షాన్ని ఎక్కడ పోదు, ఆ అగ్నికి ఆహుతి అయిపోయినా కానీ మళ్ళీ నీకు భార్యగా వస్తుంది, ఆమెనే పార్వతీదేవిగా నీకు భార్యగా అవుతుంది, మళ్ళీ హిమవంతునికి మేనక గర్భాన పార్వతిగా జన్మిస్తుంది. వెంటనే నీవు ఈ మంటలు ఇప్పట్లో చల్లారేటి కావు, మేము ఎన్ని పూజలు చేసినా ఎన్ని ఖడ్గాలు చేసినా నీ మంటలు చల్లారవు, ఇప్పటి పూర్తికే నీకు ఆ మంటలు చల్లారినాయి, కానీ నీ ఒంటిలో ఉన్నటువంటి మంటలు చల్లారేటి కావు. అవి చల్లారాలి అంటే భూలోకంలో ఉన్నటువంటి వైక్రాంత కొండ కింద పోయి తపస్సు చేయమంటాడు. ఈ వైక్రాంత కొండ 8 మైళ్ళు 10 మైళ్ళు ఉంటుందట. ఇప్పుడు ఇదే వైక్రాంత కొండ, ఇది భూలోకమే. భూలోకంలో ఉన్నటువంటి jogipetaలోని, అంటే అప్పుడు jogipeta కాదు, అప్పుడు అందోల్ రామాపురం ఉండేది. ఇదంతా పలుగురాల గుట్ట, ఒకసారి చూడండి, ఆ పలుగురాలు చూడండి, అవంతా వైక్రాంత కొండ అన్నమాట. అలాంటి చాలా పెద్దగా ఉండే. మేము కూడా అన్ని ఆ పలుగురాళ్ళు అన్నీ కూడా డిస్మాండిల్ చేసి దేవాలయాన్ని నిర్మించారు. తర్వాత మొత్తం వెనకాల వెళ్తే మొత్తం పలుగురాళ్ళే ఉంటాయి. అది ఇక్కడ నుంచి 8 కిలోమీటర్ల దూరం దాకా అలాంటి పలుగురాళ్ళే ఉంటాయి. అదే వైక్రాంత కొండ. ఆ కొండ కింద కూర్చుంటే చాలా చల్లగా ఉంటుంది. అట్లాంటి కొండ కింద వచ్చి ఆ శివుడు తపస్సు చేసిండట. తపస్సు చేసి 1 2 కాదు 14 సంవత్సరాలు తపస్సు చేసిండట. ఆ 14 సంవత్సరాలు తపస్సు చేస్తే అప్పుడు నారద మహాముని పరమేశ్వర, అప్పటికి మేనకా గర్భాన హిమవంతునికి మేనకా గర్భాన పార్వతి జన్మిస్తుంది. జన్మించగానే అక్కడ పార్వతి జన్మించింది కనుక ఈయనకు పెళ్లి చేయాలనే ఉద్దేశంతో అప్పుడు నారదుడు మళ్ళీ ఇక్కడికి వచ్చిండంట. ముల్లోకాలు తిరిగి ఎక్కడుండు స్వామి అని. ఇందులో ఓంకారానందం వినిపిస్తుంటుంది గృహలో. ఇదంతా కీకారణ్యం అడవి, చాలా పెద్ద అడవి. ఇక్కడ సంజీవిని కూడా దొరికిందట అప్పట్లో. సరే అని అక్కడికి వెళ్ళిందంటే వెళ్ళేసరికి ఓం ఓం వినవాడగానే అదే శివుడు ఇక్కడే ఉన్నాడని 33 కోట్ల మందిని తీసుకొచ్చి ఆ స్వామిని, స్వామి నీ యొక్క సతీదేవి వచ్చింది, మళ్ళీ నీకు కళ్యాణం చేయడానికి 33 కోట్ల దేవతలు వచ్చారు స్వామి అని ఆ యొక్క బ్రహ్మ విష్ణువులు పిలిస్తే మళ్ళీ ఆ స్వామి ప్రత్యక్షమై ఇక్కడ అమ్మవారిని తీసుకొచ్చి శివుడు పార్వతికి ఇక్కడనే కళ్యాణం చేసేదట 33 కోట్ల దేవతలు. అంత చరిత్ర గల దేవాలయం ఇది.
అందుకే ఆ శివుణ్ణి పార్వతిని ఇక్కడనే కూర్చోబెట్టి పెళ్లి చేసారు. అందుకే మన దగ్గర రెండు లింగాలు ఉంటాయి, చూసారో లేదో, లోపల రెండు లింగాలు ఉంటాయి. ఆ రెండు లింగాలు, ఒక శివలింగం పెద్దగా ఉంటుంది, ఒక లింగం చిన్నగా ఉంటుంది. అక్కడ అయ్యవారు, ఇక్కడ అమ్మవారు. అదే విశేషమైనటువంటి joginatha swamy జోడిలింగ రూపుడు శివుడు పార్వతి అన్నమాట. అందుకే ఆ తర్వాత రాను రాను ఇది రామాపురం ఉండేది. ఇక స్వామి వెలిసిన తర్వాత అది వెలవడానికి కూడా ఇంకో కథ ఉంది, అది మీకు తర్వాత చెప్తాను, మళ్ళీ ఒక తర్వాత చెప్తాను. అది స్వామి రెండు రకాలుగా జోగినాథ స్వామిగా వెలిసి జోడిలింగ రూపుగా జోగినాథుని స్వామి పేరు మీదనే jogipeta అనే గ్రామం వెళ్ళడం జరిగింది. అదే ఇప్పుడు మనం పిలుచుకుంటున్నటువంటి joginatha swamy ఊరు jogipeta అని అర్థం. ఓం నమః శివాయ. స్వస్తి.